ఏ మేము ఆడిన పిచ్ అట్లనే ఉంది, ఇంత ముందుకేసిన బౌలింగ్లు అట్లనే ఉన్నారు. దడేలు మన అభిషేక్ బ్యాటింగ్ వంగబెట్టి 10 సిక్స్లు కొట్టిండు. ఇంకా పంజాబ్కి బొక్క పెట్టిండు. ఇక గిదేం బ్యాటింగ్ రా స్వామి, గిల్లు గీళ్ళు కానీ ఫస్ట్ బ్యాటింగ్ చేసింటే కథ వేరే ఉంటుండే పక్కా. ఇక వాయబ అభిషేక్ షేక్ ఆడిచ్చిన పంజాబ్ని. ఇక ఇంతకే అవుట్ కాడు. ఇక మేము ఏడ్చేది ఒకటే తక్కువ. ఇక స్టానిస్ కానీ జర్ర నుండి ట్రావిస్ కొడుతున్నాం అట్లుంది. ఇక కసివిని ఆడిర్రు వాళ్ళు హైదరాబాద్ వాళ్ళు. ఇక 4 మ్యాచ్లు కోపం ఓడిపోయిన కోపం అంతా మావినే తీసిర్రు. ఎంతకైనా srh వాళ్ళు పెద్ద పెద్ద స్కోర్ కొట్టడంలో మిండగాళ్ళు. ఇక చూసిర్రు కదా ఎట్లా ఆడుతుర్రు. ఆరెంజ్ తుఫాన్స్ ఇప్పుడే స్టార్ట్ అయినట్టుంది. ఇంకా ఎన్ని టీములు కొట్టుకపోతాయి ఈ సునామీలా. ఇక మొత్తానికి ఇక ప్రీతి జింటా కన్నా మా కావ్యపాపనే వస్తుంది. ఇక మొత్తానికి నెక్స్ట్ సారి చూస్తాం. నెక్స్ట్ సీజన్లో పక్కా పంజాబ్ విడిచిపెట్టి srh కి వస్తా కావ్యపాప కోసం అన్న. అట్లుంది కావ్యపాప. ఇక మళ్ళీసారి కావ్యపాప కోసం కప్పు తీసుకురానికి రెడీగా ఉంటా నేను. ఇంక అయితే అయ్యిందేమో కానీ ఇంకా అభిషేక్ అయితే షేక్ ఆడిచ్చిండు పంజాబ్ని. పంజాబ్ పంగా పగిలింది. ఇక మేమే తోపు అనుకున్నాం ఈ ipl స్కోర్లు కొట్టడంలో, కానీ మాకే సుక్కలు చూపించారు. ఏం చేస్తాం పో.